హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ఏమేంటి పొయ్యికాడ ఏమేమో చేస్తుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ కంటెంట్ వచ్చేసి చింతగింజల దగ్గర నేను ఏం చేస్తున్నానో చూడండి. చింతగింజలను అయితే కాలుస్తున్నాను. అది ఎందుకు కాలుస్తున్నాను అంటే సీజన్ వారీగా మనకు చింతపండు వస్తుంది కదా, ఆ చింతపండు నుంచి గింజలను అయితే వేరు చేసి ఎవ్రీ ఇయర్ మేము ఇలా చేసుకుంటాము. చింతగింజలను అయితే కాలుస్తాను. కాల్చి ఒక డబ్బాలో స్టోర్ చేస్తాను. ఎందుకు అలా స్టోర్ చేస్తుంది ఈమె అని అనుకుంటున్నారా? ఇది ఎముకలకు చాలా దృఢత్వాన్ని ఇస్తుందండి చింతగింజలు. అందుకని మేము ప్రతి ఇయర్ ఇలా చేసుకుంటాము గాయ్స్. ఎముకలకు ఎందుకు ఇంత పటుత్వము అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఏం లేదండి. ఈ పచ్చివి తినడం మనకైతే అవ్వదుగా కనుక మనము కాల్చుకొని తినడం వల్ల తినాలి అనిపిస్తుంది, ఎక్కువ తినేస్తాము, టైంపాస్ కూడా అవుతుంది. ఇంకోటి మన శరీరానికి కూడా చాలా మంచిది. అది ఎలా అంటే మనకు రాను రాను ఏజ్ ఏజ్ అయిపోతుంటే ఎముకలు అరిగిపోవడం, మోకాలు నొప్పులు కానీ, మెడిమె నొప్పులు కానీ, మోచేతి నొప్పులు కానీ, బాడీ పెయిన్స్ అనేవి వస్తుంటాయి కదా. అందుకని ఈ వీటిని తీసుకోవడం వల్ల దీనిలో ఉండే విటమిన్స్, చాలా విటమిన్స్, ముఖ్యమైన విటమిన్స్ ఉంటాయండి. అవి మన బోన్స్కి చేరతాయండి. అంటే మన బోన్స్లో గుజ్జు రోజువారీగా తగ్గిపోతూ ఉంటుందంటే మనం తినే ఫుడ్ని బట్టి తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ఇవి తినడం వల్ల ఆ బోన్లో ఇలా పొయ్యిలో వేసి నార్మల్గానే కాల్చుకుంటే మరీ బ్లాక్గా కాకుండా కొంచెం పొట్టు పోయేంత వరకు మీరు కాల్చుకున్నారంటే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి చింతగింజలు అయితే. మన బాడీకి కూడా చాలా మంచిదండి చింతగింజలను. ఒకవేళ మీ ఇంట్లో కూడా ఉంటే ఇలా చేయండి. అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. తినే ఓపిక ఉంటే తినేసేయండి. ట్యాబ్లెట్ల కంటే ఈజీగా తినొచ్చు. ట్యాబ్లెట్లను అతి కష్టంగా మింగే కన్నా ఇష్టంగా ఈ గింజలను తినడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరొక విషయం ఏంటంటే చింతగింజల్ని పొడి చేసుకొని మనకు పుండ్లైన దానిపై, అంటే కామన్గా పుండ్లు అవుతాయి కదా, మందులు వాడకుండా ఈ చింతగింజల్ని పౌడర్ చేసి వాటర్లో కలిపి మనం అక్కడ పుండ్ల పైన అప్లై చేసామంటే అవి కూడా తగ్గుతాయండి. మరొక విషయం ఏంటంటే చింతగింజల్ని పొడి పొడి చేసి మచ్చల పైన అప్లై చేయడం వల్ల మచ్చలు కూడా పోతాయండి. ఇలా అంటే ఓపిక ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. అంటే న్యాచురల్గా కావాలి అని అనే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇంకా రెడీమేడ్ అయితే ఇంకా మనకి ఎలాగో అపోలో ఫార్మసీలో మస్తు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాటినే కంటిన్యూ చేయొచ్చు. ఎస్పెషల్లీ వీటి గురించి ఏంటంటే ఎముకల పైన బెస్ట్ బెస్ట్ ఒపీనియన్ ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేశానండి. ఒకవేళ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే కమెంట్ బాక్స్లో మీ లింక్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మీ వీడియోస్ని కూడా డైలీ నేను వాచ్ చేస్తాను గాయ్స్. పళ్ళు లేని వారు ఇలా కూడా ట్రై చేయొచ్చు. వీటిని పొడిని పొడి చేసుకొని వాటర్లో కలిపి డైలీ అర టీ స్పూన్ వాటర్లో కలిపిన వాటర్ని తాగా తాగారంటే బలం వస్తుందండి. వీటిని నెయ్యిలో కలిపి తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా ఉపశమనం పొందుతుంది, బాడీకి చాలా మంచిదండి. మనకు ఎముకలు చాలా దృఢంగా ఉండాలి అని అంటే అర టీ స్పూన్ తేనెలో కలిపి పేస్ట్ లాగా చేసుకొని కూడా మనం తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకోటి బాడీకి హెల్దీ కూడా. మోకాలు నొప్పులు అయితే హండ్రెడ్ పర్సెంట్ దూరం అవుతాయి. ఆవు పాలల్లో చింతగింజల్ని చింతగింజల పొడిని కలిపి పురుషులు కానీ తీసుకున్నట్లయితే, అంటే మగవాళ్ళు తీసుకున్నట్లయితే లైంగిక సమస్యలు దూరం అవుతాయి, పురుషుల్లో వీర్య కణాలు కూడా రెట్టింపు అవుతాయి. మామూలుగా కొందరికైతే హై బీపీ ఉంటుంది, షుగర్ కంట్రోల్గా ఉండదు. వీటిని తీసుకున్నారంటే బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది గాయ్స్. ఒక మాటలో చెప్పాలంటే ట్యాబ్లెట్స్ కంటే ఇవైతే చాలా బలమైనయండి. ఇన్ఫెక్షన్ల నుండి దూరం చేస్తాయి. చింతగింజల్లో అంత మహత్యం ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేయడం ఏంటండి, చింతగింజలు దొరకవా ఏంటి అంటే సిటీ వారి సిటీలో ఉన్న వారికి దొరకవు. మామూలుగా ఊర్లో ఉన్న వాళ్ళకైతే ఇవి బాగా అవైలబుల్గా ఉంటాయి. వీటిని తినండి, ఆరోగ్యాన్ని రక్షించుకోండి గాయ్స్. నాకు తెలిసి మందులని దూరం చేసుకోండి, ఇలాంటి న్యాచురల్ వాటిని దగ్గర చేసుకోవడం బెటర్ అండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. హెల్త్ is wealth అని అన్నారు కదా, మనం హెల్తీగా ఉండాలంటే ఇలాంటి న్యాచురల్ ఫుడ్ని తీసుకోవడం వల్ల చాలా మంచిదండి మన బాడీకి. మన పిల్లలు ఎలా ఉంటారో తెలియదు, ఎలా ఫ్యూచర్లో బ్రతక బ్రతుకుతారో తెలియదు, కానీ మనమే మెడిసిన్స్తో బ్రతుకుతున్నామంటే వాళ్ళకి ఇంకా అప్డేట్గా ఎలా ఇంకా ఏమేమి అప్డేట్ అవుతాయో తెలియదు. ఫైనల్గా అయితే చింతగింజలన్నీ నేను పగలగొట్టాను, పగలగొట్టి పక్కలకి తీసుకున్నానండి. ఈ చింతగింజల పొడిని కూడా మామూలుగా మనం మచ్చలున్న ప్లేసెస్లో అప్లై చేసుకున్నామంటే మచ్చలు కూడా దూరం అవుతాయి. Thanks for watching guys.